Nellore జిల్లా రాపూరు మండలంలోని కండలేరు జలాశయం స్పిల్వేను సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గురువారం సందర్శించి అధికారులకు పలు సూచనలు చేశారు. తుఫాను కారణంగా నెల్లూరు జిల్లాలో గడిచిన వారం రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కండలేరు జలాశయంలో ఇప్పటికే 60 టీఎంసీలు నీరు నిల్వ ఉండడంతో ఆయన స్పిల్వేను పరిశీలించారు. స్పిల్వే నుంచి అవుట్ఫ్లో వెళ్లే మార్గం లేకపోవడంతో డ్యాం క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు కురిస్తే పరిస్థితి ఏమిటని అధికారులను ప్రశ్నించారు. కండలేరు డ్యాంలోకి నీటి ప్రవాహం పెరిగి అత్యవసర పరిస్థితులలో స్పిల్వే గేట్లు ఓపెన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే కిందనున్న గ్రామాల పరిస్థితి ఏమిటని అధికారులను ప్రశ్నించారు. స్పిల్వే నుంచి నీరు వెళ్లే మార్గం 12 కిలోమీటర్లు కాలువ తవ్వాల్సి ఉందని, అందులో 560 మీటర్లు ఫారెస్టులో తీయాల్సి ఉందని, అందుకు 95 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అధికారులు సోమిరెడ్డికి వివరించారు. సీఎం చంద్రబాబుతో మాట్లాడి నిధుల సాధన కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా సోమిరెడ్డి పేర్కొన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో నీటిపారుదల శాఖను మూత వేయడంతో ఈ దుస్థితి దాపరించిందని ఆయన మండిపడ్డారు. ఆయన వెంట టీడీపీ నేతలు ఉన్నారు.
6 కిలోమీటర్స్ వాగులు వైడనింగ్ చేసుకుంటూ స్ట్రక్చర్స్ మధ్య ఉన్నాయి సార్.
టైల్ ఛానల్కి లెఫ్ట్ కుడికల్లు ట్యాంక్ ఉంది సార్.
కాదు, నేను ఇక్కడ నుంచి 400 మీటర్స్ ఫారెస్ట్ దాటితే
575.
మళ్ళీ ఫ్రీ సార్.
575 దాటితే కెనాల్ ఉందా?
2 కిలోమీటర్ వరకు ఎక్స్కవేట్ చేస్తున్నాం.
అంటే 2 వరకు ఉంది సార్. 0.9 to 2 kilometres canal ఉంది సార్.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.